ఉత్కంఠభరితంగా సాగిన ఏపీ ఎన్జీఓస్ అసోసియేషన్ tenali యూనిట్ ఎన్నికలు చివరకు ఏకపక్షంగా ముగిశాయి. మెజారిటీ ఓటర్లు సాంఘిక సంక్షేమ శాఖ ఉద్యోగి వి భిక్షాలు ప్యానెల్కు భారీ మెజారిటీని సాధించి పెట్టారు. A P N G Os association Tenali unit ఎన్నికలు ఈసారి పోటాపోటీగా జరిగిన విషయం తెలిసిందే. స్థానిక కొత్తపేటలోని అసోసియేషన్లో రెండు ప్యానెల్స్ మధ్య జరిగిన పోలింగ్ మినీ సాధారణ ఎన్నికలను తలపించాయి. అధ్యక్ష అభ్యర్థులుగా వి భిక్షాలు, కె మోహన్ చౌదరిలు తమ తమ ప్యానెళ్లతో విజయం కోసం కృషి చేశారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు జరిగిన పోలింగ్లో మొత్తం ఒక వెయ్యి యాభై తొమ్మిది ఓట్లకు గాను ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఓట్లు పోలయ్యాయి. ఏడు రౌండ్ల పాటు జరిగిన ఓట్ల లెక్కింపు రాత్రి పది గంటల ప్రాంతంలో ముగిసింది. ఈ ఎన్నికల్లో A P N G Os association Tenali unit నూతన అధ్యక్షునిగా వి భిక్షాలు భారీ మెజారిటీతో విజయం సాధించారు. గెలుపొందిన భిక్షాలు ఐదు వందల నలభై మూడు ఓట్లు రాగా ప్రత్యర్థి అభ్యర్థి కె మోహన్ చౌదరికి మూడు వందల ఇరవై ఐదు ఓట్లు దక్కాయి. దీంతో రెండు వందల పద్దెనిమిది ఓట్ల మెజారిటీతో వి భిక్షాలు విజయం సాధించినట్లు ఎన్నికల అధికారి కెఎన్ సుకుమార్ ప్రకటించారు. ఇతర పదవుల్లోనూ భిక్షాలు ప్యానెల్ గెలుపొందినట్లు వివరించారు. నూతన అధ్యక్షుడు వి భిక్షాలు మాట్లాడుతూ తన విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ముఖ్యంగా సచివాలయ ఉద్యోగులు తమ గెలుపుకు ఇతోధికంగా తోడ్పాటును అందించారని, వారి సేవలను మరువలేనని చెప్పారు. రాబోయే రోజుల్లో సచివాలయ ఉద్యోగుల అభ్యున్నతికి, సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు.
నా పేరు భిక్షాలు. నేను అసిస్టెంట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్గా తెనాలిలో పనిచేస్తున్నాను. గత పది పది పదిహేను సంవత్సరాల నుంచి ఎన్జిఓ అసోసియేషన్లో నేను కూడా ఓ సభ్యుడిగా కొనసాగాను. మరి ఇటీవల జరిగిన ఈ ఎన్జిఓ అసోసియేషన్ ఎన్నికల్లో మా ప్యానల్ తరపున పోటీ చేసి అత్యధిక మెజార్టీతో గెలవటం జరిగింది. ఈ గెలుపు అంతా ప్రతి ఎంప్లాయ్ ఎంప్లాయ్ మాకు సహకరించటం కానీ, సచివాలయం సిబ్బంది ఇందులో ప్రధాన పాత్ర పోషించారు. వాళ్ళందరికీ కూడా ప్రతి ఎంప్లాయీకి కృతజ్ఞత తెలియపరుస్తున్నాను. వాళ్ళ యొక్క సమస్యలు నా సమస్యలుగా పరిగణించి ప్రతి సమస్యను అధిగమిస్తానని, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తానని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మరొక్కసారి అందరు ఎంప్లాయీస్కి నేను రుణపడి ఉంటాను, కృతజ్ఞతలుగా తెలియపరుస్తున్నాను.
నా పేరు సాయి కృష్ణ అండి. నేను కోర్టులో బెంచ్ క్లర్క్గా పనిచేస్తాను. నాకు ఎన్జిఓ హోమ్తో రెండు వేల పదమూడు నుంచి సంబంధాలు ఉన్నాయండి. తప్పనిసరిగా మా ప్రెసిడెంట్ గారు మిగతా కమిటీ మెంబర్ అందరితో కలిసి దీనికి దీనికోసం విశేషంగా కష్టపడతామని చెప్పి ప్రత్యేకంగా అంత మాకు ఓటేసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞత తెలియపరుస్తున్నాం ఈ సందర్భంగా. Thank you.
నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో సూపరింటెండెంట్గా పనిచేస్తాను. ఈరోజు జరిగినటువంటి ఎన్జిఓ అసోసియేషన్ ఎన్నికల్లో మరి భిక్షాల్ గారి మా ప్యానల్గా మేమందరం పోటీలోకి రావడం జరిగింది. మరి మా సభ్యులందరూ కూడా మరి మమ్మల్ని మా యొక్క ప్యానల్ అందరినీ ప్యానల్ ప్యానల్గా గెలిపించడంలో మరి అందరూ మాకు చాలా సహకరించారు. వారు గెలిచి మమ్మల్ని గెలిపించారు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ చాలా పోటీ జరిగింది. ఆ పోటీలో మేము అందరం ప్యానల్ ప్యానల్గా విజయం సాధించడానికి సహకరించిన ప్రతి ఒక్క సభ్యుడికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, వారి సమస్యలు పరిష్కరించే దానిలో మా వంతుగా ఏ విధమైనటువంటి అలసత్వం ప్రదర్శించకుండా సమస్యలను పరిష్కరించే దానిలో మేము ముందుండి ప్రతి ఒక్క ఉద్యోగికి మేము అండగా ఉంటామని తెలియజేస్తూ.